అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి అలాగే వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న సంక్షిప్త శివ మహాపురాణం ఏదైతే ఉందో దాంట్లో మనం నిన్న నలభై నలభై ఒకటి అధ్యాయాలు మనం పూర్తి చేసుకుని నలభై రెండవ అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. నలభై రెండవ అధ్యాయంలో మనకి ఏముంటుందో చూసే ప్రయత్నం చేద్దాం. సంక్షిప్త శివ మహాపురాణము శతరుద్ర సంహిత నలభై రెండవ అధ్యాయంలోకి మనం వెళ్ళబోతున్నాం. శివుని యొక్క ద్వాదశ జ్యోతిర్లింగ అవతారాల విస్తృత వర్ణన నందీశ్వరుడు వారు చెప్తున్నారు. ఇదంతా మనకు తెలుసు. నందీశ్వరుడు అలాగే మనకి ఈ సంవాదం మనకి తెలుస్తూ ఉంటుంది. సో నందీశ్వరులు వారు చెప్తున్నారు. మునీంద్ర, సనత్ కుమారుడు చెప్తున్నారు, మునీంద్ర, నీవిప్పుడు సర్వవ్యాపి అగు సర్వవ్యాపియును భగవంతుడు శంకరుని పన్నెండు ఇతర జ్యోతిర్లింగ స్వరూప అవతారాన్ని వర్ణన విను. ఇది అనేక విధములకు శుభముల్ని వస్తుంది. ఇవి ఏంటంటే మొత్తం జ్యోతిర్లింగాల పేర్లు కూడా తెలుస్తున్నారు మనకి. సౌరాష్ట్రం నందు సోమనాథుడు, శ్రీశైలం నందు మల్లికార్జునుడు, ఉజ్జయిని నందు మహాకాలుడు, ఓంకారం నందు అమరేశ్వరుడు, హిమాలయం నందు కేదారేశ్వరుడు, ఢాకిని యందు భీమేశ్వరుడు, కాశీ యందు విశ్వనాథుడు, గౌతమి తటం నందు త్రయంబకేశ్వరుడు, సీతాభూమి యందు వైద్యనాథుడు, దారకావనం నందు నాగేశ్వరుడు, సేతు బంధనం నందు రామేశ్వరుడు, శివాలయం నందు షణ్ముఖేశ్వరుడు. మునీంద్ర, ఇవి పరమేశ్వరుడు శంభుని పన్నెండు అవతారం. అయితే అండి ఇక్కడ మనకి కొన్ని పేర్లు మనకి ఆల్రెడీ ఇక్కడ క్లియర్గానే ఉన్నాయి, కొన్ని పేర్లు మనకి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో శ్రీశైలం అంటే మనందరికీ తెలుసు. అలాగే ఢాకిని యందు భీమేశ్వరుడు అన్నాడు. భీమేశ్వరాలయం మనకి భీమారామం ఏదైతే ఉందో అది భీమవరం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంటుంది. ఇది ఒకటి చెప్దాం అనుకున్నాను. అలాగే మనకి ఓంకారం నందు అమరేశ్వరుడు అన్నాడు. ఈ అమరేశ్వరుడు అనేది అమరారామం ఏదైతే ఉందో మనకి ప్రజెంట్ డే అమరావతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్యాపిటల్ ఏదైతే ఉందో అమరావతి, సో అక్కడ అమరేశ్వరుడు అనమాట. సో ఈ రెండు కూడా మనకి ఇందులో పేర్లు క్లియర్గా లేవు కాబట్టి ప్రజెంట్ డే సినారియోలో చెప్పాను. మిగతావన్నీ కూడా మనకు తెలిసింది. మనం ముందుకెళ్తాం. మునీంద్ర, ఇవి పరమేశ్వరుడు శంభుని పన్నెండు అవతారం. వీటిని దర్శించుట స్పృశించటం వల్ల మానవుడికి సకల విధములకు ఆనందంలో కలుగు. వీటిలో మొదటి అవతారము సోమనాథుడు. సోమనాథ్ ఏదైతే ఉందో అదనమాట.
సో అతడు ఇతడు చంద్రుని దుఃఖము నశింపచేయడు. ఈ స్వామిని పూజించటం వల్ల క్షయ, కుష్టు మొదలగు రోగములు తొలగిపోవు. సోమేశ్వరుడను పేరు గల శివావతారము సౌరాష్ట్ర దేశ పావన ప్రదేశంలో లింగ రూపంలో స్థితమైనది. సౌరాష్ట్ర అనేది ప్రజెంట్ గుజరాత్లో ఉంది. పూర్వకాలంలో చంద్రుడు ఈ స్వామిని పూజించాడు. సంపూర్ణ సంపూర్ణ పాపములు రూపుమాపుటకు ఒక చక్రకుండం కలదు. అందులో స్నానం చేసిన ధీమంతుడు మానవుడు సకల రోగముల నుండి ముక్తుడు. పరమేశ్వరుడు శివుని యొక్క సోమనా సోమేశ్వరము అనే పేరు గల మహాలింగమును దర్శించో మానవుడు పాపము నుండి విముక్తుడు అగు. అతనికి భోగ మోక్షములను శుభం సులభం ఆగును. సో శంకరుడు మల్లికార్జునుని పేరు గల రెండవ అవతారం శ్రీశైలం నందు కలదు. ఇది భక్తులకు అభీష్ట ఫలమును ప్రసాదించు. మునీంద్ర, భగవంతుడకు శివుడు ప్రసన్నుడై తన నివాస భూమి కైలాసం నుండి లింగ రూపంలో శ్రీశైలమును కీర్తించాడు. పుత్రప్రాప్తికై ఈ దేవదేవుని స్తుతించాడు. మునీంద్ర, ఈ రెండవ జ్యోతిర్లింగము దర్శించి పూజించడంతో ఇది మహా సుఖము సుఖప్రదము, చివరికి ముక్తిని కూడా ప్రసాదించింది. ఇందు ఏమాత్రము సందేహం లేదు. మునీంద్ర, శంకరుని మహాకాల నామక మూడవ అవతారం ఉజ్జయిని నగరం నందు కలదు. అది తన భక్తుని రక్షించుచుండు. ఒకసారి రత్నమాలయందు నివసించు భూషణుడు అను అసురుడు ఉజ్జయినికి వచ్చి చేరాడు. అతడు వైదిక ధర్మము నశింపచేయుచు విప్రద్రోహి అయి సమస్తమును నశింపచేయుచు. అప్పుడు వేదనామక బ్రాహ్మణుని పుత్రుడు శివుని ధ్యానించాడు. అప్పుడు వెంటనే శంకరుడు ప్రకటితమై హూంకారము ద్వారా ఆ అసురుణ్ణి భస్మమునర్చు. దాని తర్వాత తన భక్తుని సర్వదా సంరక్షించుటకును దేవతలు ప్రార్థించగా శివుడు మహాకాలుడని పేరుతో జ్యోతిర్లింగ స్వరూపంతో అతటనే ప్రతిష్ఠితుడయ్యాడు. మహాకాలుడన్న ఆ లింగము ప్రయత్నపూర్వకంగా దర్శించి ఆరాధించో మానవుని కోరికలను ఫలించు, చివరికి పరమగతిను ప్రాప్తించు. అపార ఆత్మబల సంపన్నుడు పరమేశ్వరుడు శంభుడు భక్తుల అభీష్టమును ఫలింపచేయుటకు ఓంకారమును పేరు గల నాలుగవ అవతారంని ధరించు. మునీంద్ర, వింధ్యాగిరి భక్తితో విధి విధానంగా శివుని పార్థివలింగంని స్థాపించాడు. ఆ లింగం నుండి వింధ్యాపర్వతము మనోరథమును తీర్చి మహాదేవుడు ప్రకటి ప్రకటితుడు అయ్యాడు. అప్పుడు దేవతల ప్రార్థనతో భక్తి ముక్తి ప్రదాత భక్త వత్సలుడు లింగరూప శంకరుడు అక్కడ రెండు రూపములో విభజింపబడ్డాడు. మునీశ్వర, వాటిలో ఒక భాగము ఓంకారమునందు ఓంకారేశ్వరుడు అని పేరుతోని ఉత్తమ లింగ రూపంలో ప్రతిష్ఠితమైంది. రెండవ పార్థిలింగము పరమేశ్వరుడు అని పేరుతో ప్రసిద్ధి చెందింది. మునీంద్ర, ఈ రెండిట్లో ఎవరు దేనిని దర్శించనను పూజించనను అట్టి భక్తుల అభిలాష ఫలించునని తెలుసుకోవాలి. మహాముని, ఇప్పుడు నేను ఈ మహా దివ్య జ్యోతిర్లింగమును వర్ణించి వినిపించి. పరమాత్ముడగు శివుడు ఐదవ అవతారము కేదారేశ్వరుడు. ఆ స్వామి కేదారు కేదారమునందు జ్యోతిర్లింగ రూపంతో వెలిసి ఉన్నారు. మునీంద్ర, అతట శ్రీహరి నర నారాయణ అవతారమైన అయిన స్థితిలో అయి ఉన్నాడు. ఆయన ప్రార్థ ఆయనను ప్రార్థించగా శివుడు హిమగిరి యందు కేదార శిఖరంన విద్యామానుడయ్యాడు. వారిరువురు అనగా నరనారాయణులు ఆ కేదారేశ్వరలింగంని నిత్యము పూజించారు. అచ్చట ఆ స్వామిని దర్శించడి పూజించడి భక్తుల కోరికలన్నీ నెరవేరు. మహర్షి, సర్వేశ్వరుడై కూడా శివుడు విశేషంగా ఈ ఖండం మీద స్వామి. శివుడు ఈ అవతారమును శివుడి ఈ అవతారము సర్వాభీష్ట ప్రదాయకము. మహాప్రభువు శంభుని ఆరవ అవతారం పేరు భీమాశంకర్. ఈ అవతారం నందు ఆ స్వామి గొప్ప గొప్ప లీలలను చేశాడు. భీమాసురుణ్ణి వధించారు. కామరూప దేశాధిపతి సుదక్షిణుడు శివుని భక్తుడు. భీమాసురుడు అతన్ని బంధించుచున్నాడు. శంకరుడు తన భక్తిని పీడించుచున్నాడు. ఆ అద్భుత రాక్షసుని వధించి, నమస్కారం సార్,
అయ్యా లాయర్ గారు నమస్కారం సార్.
ఇది కంప్లీట్ చేస్తాం. సో
ఆ, చేయండి సార్, చేయండి చేయండి. నెక్స్ట్.
సో కామరూప దేశాధిపతి సుదక్షిణుడు శివుని భక్తుడు. భీమాసురుడు అతన్ని బాధించుచున్నాడు. శంకరుడు తన భక్తిని పీడించుచున్న ఈ అద్భుత రాక్షసుని వధించి ఆ రాజుని రక్షించాడు. రాజుడు సుదక్షిణుడు ప్రార్థించగా స్వయంగా శివుడు ఢాకిని అను ప్రదేశంలో భీమాశంకరుడు అను పేరుతో జ్యోతిర్లింగ రూపంలో విలసితుడు. మునీంద్ర, సకల బ్రహ్మాండ స్వరూపుడు భోగ మోక్ష ప్రదాత యొక్క విశ్వేశ్వరుడు అని పేరు గల ఏడవ అవతారం కాశీ యందు వెలిసాడు. ముక్తి ప్రదాత సిద్ధస్వరూపుడు స్వయంగా భగవంతుడు శంకరుడు తన పురమకు కాశీ యందు దేదీప్యమానుడయ్యాడు. విష్ణువాది సకల దేవతలు కైలాసపతి శివుడు భైరవుడు నిత్యం ఆ స్వామిని పూజించారు. కాశీ విశ్వనాథుని భక్తులే నిత్యము ఆ స్వామి నామమును జపించుచుండేటివారు. కర్మల నుండి నిర్లిప్తులై కైవల్య పదమును పొందు. చంద్రశేఖరుడు శివుని ఎనిమిదవ అవతారము త్రయంబకుడు. గౌతమి ఋషి యొక్క ప్రార్థనతో గౌతమి నది సమీపమున ఆ స్వామి ప్రకటితుడైంది. ఈ గౌతమి నది అంటే కాకినాడ దగ్గరలో. గౌతమిని సరే గౌతముని ప్రార్థనతో ఆ మునిని సంతోషపెట్టుటకు శంకరుడు ప్రేమతో జ్యోతిర్లింగ స్వరూపుడై అచట అచల భావంతో స్థితుడయ్యాడు. ఆ మహేశ్వరుని దర్శించి స్పృశించటం వలన కోరికలన్నీ సిద్ధించును. తర్వాత ముక్తి కూడా ప్రాప్తించును. శివుని అనుగ్రహం చేత శంకరప్రియ పరమ పావని గంగ గౌతముని స్నేహవశంన అచట గౌతమి అని పేరుతో ప్రవహించింది. వాటిలో తొమ్మిదవ అవతారం వైద్యనాథుడు అని పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇది పర్లేలో ఉంటుందండి, పర్లే వైద్యనాథుడు మహారాష్ట్రలో ఉంది ప్రజెంట్. ఈ అవతారం ముందు భగవంతుడు శంకరుడు రావణుని కొరకు ఆవిర్భవించారు. ఆ స్వామి అనేక విచిత్ర లీలల్ని ఈ అవతారమునందు చేశారు. ఆ సమయంలో రావణుని ద్వారా తాను తీసుకుని పోబడిన కారణంగా మహేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపుడై చితాభూమి యందు ప్రతిష్ఠితుడయ్యాడు. ఆ సమయంలో త్రిలోకమునందు ఆ స్వామి వైద్య వైద్యనాథ ఈశ్వరుడు అనే పేరుతో ఖ్యాతి వహించారు. ఆ స్వామిని భక్తితో ధరించి దర్శించి ఆరాధించే వారికి ఆయన భోగ మోక్షములు ప్రసాదించారు. మునీంద్ర, ఈ వైద్యనాథేశ్వరుడు శివుని మహాత్మ్యమును చదివిన వారికి వినిన వారికి భక్తి ముక్తులు లభించారు. నాగేశ్వర అవతారము పదవదని చెప్పబడి చెప్పబడింది అంటే టెన్త్. భక్తులను రక్షించుటకు ఈ అవతారం ప్రాదుర్భవించారు. ఇది ఎల్లవేళలా దుష్టుని శిక్షించుచుండును. ఈ అవతారమునందు శివుడు దారకుడు అను పేరుగల రాక్షసుని సంహరించాడు. ఆ దైత్యుడు ధర్మ వినాశకుడు. అతన్ని చంపి వైశ్యులకి స్వామియు తనకి భక్తులకు సుప్రియుడని వారిని రక్షించాడు. దాని తర్వాత అనేక లీలలు చేయు పరమాత్పరుడు పరాత్పరుడు ప్రభువు శంభుడు లోకమునకు ఉపకారమునరించుటకై అంబికా సహి సహితంగా జ్యోతిర్లింగ రూపమున స్థితుడయ్యాడు. మునీంద్ర, నాగేశ్వరుడను పేరుగల ఆ శివలింగమును ధరించి సరి దర్శించి అర్చించుట వలన రాసుల వలె పేరుకుపోయిన మహాపాపములనియు పటాపంచలను. రామేశ్వరావతారము శివుని పదకొండవ అవతారమని చెప్పకు. ఇది శ్రీరామచంద్రుడికి ప్రియమైనది. రామచంద్రుడే దాన్ని స్థాపించాడు. భక్తవత్సలుడు శంకరుడు మిగులు ప్రసన్నుడై శ్రీరాముడి ప్రేమతో విజయ వరదానం అవసరం. ఆ స్వామియే లింగ రూపమును ఆవిర్భవించారు. మునీంద్ర, అప్పుడు శ్రీరాముడు ప్రార్థించగా సేతు బంధము మీద ఆ స్వామి జ్యోతిర్లింగ రూపమున విద్యామానుడు విద్యామానుడయ్యారు. అప్పుడు శ్రీరాముడు ఆ స్వామిని చక్కగా సేవించి పూజించారు. రామేశ్వరుని అద్భుత మహిమాభూతులైన ఎవ్వరితోనూ సాటి లేదు. ఇది ఎల్లవేళలా భక్తిని ముక్తి భక్తి ముక్తిని వస్తుంది. భక్తుల కోరికను తీర్చు. సద్భక్తితో రామేశ్వరలింగమును గంగాజలంతో స్నానం చేయించిన పురుషుడు జీవన్ముక్తుడే అగు. అతడి లోకమున దేవ దుర్లభమగు సకల భోగములని అనుభవించు. తదుపరి పరమ జ్ఞానమును పొందు. అతని కైవల్య మోక్షము అతనికి కైవల్య మోక్షము ప్రాప్తించు. ఘస్మేశ్వరావతారము శంకరుని పన్నెండవ అవతారం. ఆ స్వామి నానా విధములకు లీలా వినోదములు చేయు. ఆ ప్రభు భక్తవత్సలుడు ఘస్మాకు మేలుని చేకూర్చుటకే భగవంతుడు శంకరుడు దక్షిణ దిశయందు దైవ శైల దైవ శైలమునకు సమీపమునున్న ఒక సరోవరమునందు ప్రకటి ప్రకటితుడు అయ్యాడు. మునీంద్ర, ఘస్మాపుత్రుని సుదేహుడు చంపెను. అతని భక్తికి సంతసించి భక్తవత్సలుడు శంభుడు అతని పుత్రుని బ్రతికించాడు. తదనంతరము కోరికలను తీర్చు తీర్చు శంభుడు భస్మా ప్రార్థనతో ఆ తటాకమునందు వెలిశాడు. ఆ సమయమున ఆ స్వామి నామము భస్మేశ్వరుడు అయ్యాడు. శివలింగమును భక్తితో భుస్మేశ్వర ఆహా, ఓకే ఓకే,
గుస్మేశ్వర సార్, గుస్మేశ్వర, గుస్మేశ్వర.
ఇందాక నుంచి అన్ని తప్పు చదువుతున్నాను. భుస్మేశ్వరుడు.
అయ్యో లేదు సార్, ఇది ఒకటే భలే.
శివలింగమును భక్తితో ధరించి దర్శించి పూజించిన వాడు ఈ లోకంలో సకల సుఖమును అనుభవించి చివరికి ముక్తి లాభమును పొందు. సనత్ కుమార, ఇట్లు నేను పన్నెండు దివ్య జ్యోతిర్లింగమును వర్ణించి తెలిపించు. ఇవన్నీ భోగమోక్షమును ప్రసాదించును. జ్యోతిర్లింగముల ఈ గాథను చదివినా వినిన మానవుడు సకల పాపం నుండి ముక్తుడగు, భోగమోక్షములకి ప్రదాతుడగు. ఇట్లు నేను రుద్రనామ సంహితను వర్ణించి తిని. ఇది శివుని వంద అవతారముల ఉత్తమ కీర్తితో సంపన్నమైనది. అందుకే శతరుద్ర సంహితని సకలాభీష్ట ఫలప్రదాయిని. సో దీనిని నిత్యము సమూహిత చిత్తముతో చదివిన వినిన వారి కోరికలను నెరవేరు, చివరికి నిశ్చితంగా ముక్తిని పొందుదురు అంటూ ఈ అధ్యాయం నలభై రెండు తోటి శతరుద్ర సంహిత మనకి సమాప్తమైంది. ఈ స్ట్రీమ్ ఎండ్ చేసేసి ఇంకోటి స్టార్ట్ చేస్తాం. so ప్రేక్షకులు వీక్షకులు, సో మళ్ళీ ఇంకొక స్ట్రీమ్ ఒకటి స్టార్ట్ అవుతుంది, దాన్ని కూడా చూస్తారు ఒకవేళ ఉంటే అనుకున్నాం.
Right sir.
సో కోటి రుద్ర సంహిత చదవండి.